బంగారం, వెండి ధరల్లో నిరంతరం మార్పు ఉంటుంది. కొన్నిసార్లు ఇది పెరుగుతూ, కొన్నిసార్లు తగ్గుతూ ఉంటుంది. India Bullion and Jewellers Association website ప్రకారం దేశీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు తగ్గుముఖం పట్టాయి. బంగారం ధరలు వరుసగా ఐదో రోజు పడిపోయాయి. ఈ రోజు రాజధాని ఢిల్లీలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛత కలిగిన బంగారం పది గ్రాములకు స్వల్పంగా తగ్గి లక్ష ఏడు రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర తొంభై ఒక్క వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద కొనసాగుతుంది. ఆల్ ఇండియా సరఫరా అసోసియేషన్ ప్రకారం దేశీయంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉండగా అదే క్యారెట్ల పది గ్రాముల ధర తొంభై ఒక్క వేల ఐదు వందల తొంభై వద్ద ఉంది. అయితే బంగారం ధర నాలుగైదు రోజులుగా తగ్గుతున్నప్పటికీ లక్ష చేరువలోనే ఉంది. ఈ ధర చాలా ఎక్కువే. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఉండగా అదే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర తొంభై ఒక్క వేల ఐదు వందల తొంభై వద్ద కొనసాగుతుంది. ఇక ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర తొంభై ఒక్క వేల ఐదు వందల తొంభై వద్ద కొనసాగుతుంది.